ఇక్కడ కామెంట్ చేసి నేను న్యూ సబ్స్క్రైబర్ని from so and so and love your videos or whatever. అది ఎందుకంటే నా వీడియోస్ నచ్చితేనే కదా మనం subscribe చేసుకుంటాము. సో వచ్చి అండ్ ఇక్కడ అడ్రస్ కాకుండా ఇన్స్టాలో ఫాలో అయ్యి అడ్రస్ పెట్టండి. ఇన్స్టాలో ఫాలో కొట్టి అడ్రస్ పెట్టండి. అండ్ అలాగే అక్కడ వీడియోస్ని కూడా లైక్ చేయండి. మనం ఇన్స్టాని కూడా గ్రో చేసుకుందాము. నాకు ఇంతవరకు నేను ఇన్స్టాయే వాడలేదండి, రీసెంట్గానే నేను స్టార్ట్ చేశాను. సో అది రీసెంట్గా అయినప్పటికీ ఒక 700 subscribers ఫాలోవర్స్ అయితే వచ్చారు. కాబట్టి ఇన్స్టాలో ఫాలో అయ్యి మనం అక్కడ కూడా ముందుకెళ్దాం. మనం అక్కడ కూడా ఇన్స్టాలో కూడా మన devotional కంటెంట్ని, స్పిరిచువల్ కంటెంట్ని స్ప్రెడ్ చేద్దాము. సో అది ఒక నా బలమైన కోరిక. అంతేకాకుండా నా దగ్గర ఉన్న, నేను నార్మల్గా not only spiritual person అండి, నేను చెప్తా ఉన్నాను, మీ అందరికీ తెలుసు. ట్రెడిషనల్గాను ఉంటాను, డివోషనల్గాను ఉంటాను, నార్మల్ నా లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటాను. ఇవన్నీ నేను మింగిల్ చేసుకుని ఒక ఫుల్ ప్లెజ్డ్ ఉమెన్ ఎలా ఉండాలనేది నేనైతే అలా అనుకుంటాను.